ఇప్పుడు మీరు చూస్తున్న ఈ పీఠం పేరు శ్రీ అరుణాచల నిత్య అఖండ జ్యోతి క్షేత్రం. ఈ అఖండం వెలిగించి ఇప్పటికి 3 సంవత్సరాలు పూర్తయింది. ఆ అఖండం కింద సరిసమాన భాగంలో మా అనుష్ఠానం పంచలింగాలు ఉంటాయి. కేవలం పౌర్ణమి ముందు రోజు మాత్రం, అంటే రేపు పౌర్ణమి, ఈ రోజు ఇప్పుడు ఈ అన్నదానం అయిపోయిన తర్వాత ఈ అలంకారం మొత్తం తీసేసి లోపల ఉన్న ఈ విభూతి మొత్తం తీసేసి లోపల ఉన్న పంచలింగాలు దర్శనార్థం, భక్తులందరికీ దర్శనార్థం బయటకు పెట్టి 111 రకాల వనమూలికల జలాలతో ఆ సమయంలో ఉన్న అమృత ద్రవ్యాలతో స్వామివారికి ఆ సమయంలో ఉన్న భక్తులందరితో అభిషేకం చేయించి మరలా యథాస్థానం కూర్చోబెట్టి కొత్త విభూతి వేస్తాము. చేస్తాము, బొట్టు పెట్టుకుంటాం. కానీ ఇది ఔషధంతో సమానం. ఎందుకు ఔషధంతో సమానం అంటే ప్రతి నిత్యము 30 రోజుల పాటు నిత్య ధూపదీప నైవేద్యాలు, కైంకర్యాలు, హారతులు, మంగళహారతులు, వీటి ప్రక్రియ వల్ల ఆ విభూతి కాస్త ఔషధంగా శక్తివంతమయ్యి ఎవరైతే ఈ పీఠాన్ని సందర్శిస్తారో ఆ పీఠం సందర్శించిన ప్రతి ఒక్కరికి కూడా సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదించండి పరమేశ్వర అంటూ రోజు మా అనుష్ఠాన శక్తిని దాంట్లో మమేకం చేస్తాం. ఈ పీఠాన్ని సందర్శించిన ప్రతి ఒక్కరికి ఆరోగ్యము, ఈ పీఠంలో ప్రసాదం స్వీకరించిన ప్రతి ఒక్కరికి జ్ఞాన వైరాగ్యాలను ప్రసాదిస్తూ వారి మనోసంకల్పాలు కార్యసిద్ధి పొందే విధంగా మాతా అన్నపూర్ణేశ్వరిని ప్రార్థన చేస్తూ ఆహారాన్ని తయారు చేయడం జరుగుతుంది. గత కొన్ని సంవత్సరాలుగా ప్రతినిత్యం ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 3 పూట్ల, ఉదయం పూట ఒక 500 మందికి హెర్బల్ టీ, మధ్యాహ్నం పూట 12 రకాల రుచికరమైన వంటకాలతో 500 నుంచి 600 మందికి భోజనము, సాయంత్రం 6 గంటల నుంచి హెర్బల్ టీ అల్పాహారం సుమారుగా ఒక 1000 మందికి అందజేస్తున్నాం. ఎందరో దాతలు అందిస్తున్న సహాయ సహకారాలతో. మరి మన దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి, ఆరోగ్యం దొరికిద్దా? డబ్బులకి దొరికిద్దా? ఎక్కడే నమ్ముతారా? ఎక్కడ అమ్మరు, ఎక్కడ దొరకదు. ఏది డబ్బులకి దొరకనిది ఉందో అదే అరుణాచల పీఠాన్ని సందర్శించిన ప్రతి ఒక్కరికి అనుగ్రహించు పరమేశ్వర అంటూ అనుష్ఠానాన్ని దాంట్లో సంక్లిప్తం చేసి ఈ భక్తులు, ఇక్కడికి వచ్చే భక్తులు భోజనం చేసి యథాశక్తి కానుక వేసిన వారికి ఆ విభూతిని ఔషధంగా అందజేస్తూ ఉంటాం. మరి ఔషధాన్ని ఏం చేయాలి? ప్రతినిత్యం ఉదయం స్నానం చేయంగానే ఒక చిటికెడు ఔషధాన్ని తీసుకొని చెప్పండి, శ్రీ అరుణాచల శివం, శ్రీ అరుణాచల శివం, శ్రీ అరుణాచల శివం, శ్రీ అరుణాచల శివం. ఎంతసేపు పట్టింది ఈ 3 నామాలు చెప్పడానికి? ఒక్క సెకండ్, ఒక్క సెకండ్ సమయాన్ని మీ జీవితంలో పరమేశ్వరుడికి అంకితం చేస్తే బతికున్నంత వరకు డబ్బులకి దొరకని ఆరోగ్యం మీ వశమైంది.
మీరు త్యాగం చేయగలే హృదయం గల వాళ్ళైతే ప్రతి నిత్య స్నానం చేయంగానే ఒక్క నిమిషము శ్రీ అరుణాచల శివం అనే నామమంత్ర జపం చేసి మీరు కార్యాచరణని ప్రారంభం చేయండి. ప్రతి పనిలో విజయం సాధిస్తారు. ప్రతి అడుగులో త్రిశూల రక్షణై పరమేశ్వరుడు మీ ప్రయాణాలన్నీ కూడా సుఖమయమయ్యే విధంగా ఆటంకాలు లేకుండా విఘ్నాలు తొలగి విజయాలు అందించే స్థాయికి ప్రతి వ్యక్తిని తీసుకెళ్ళగలిగే నామమంత్రము శ్రీ అరుణాచల శివం. నామమంత్ర జపం చేసి ఫలితాన్ని పొందటం మీ చేతిలోనే ఉంది. ఇది విన్న తర్వాత మర్చిపోయి మరలా మరలా తీర్థయాత్రలు చేయటం, డబ్బులు ఖర్చు పెట్టుకోవటం రెండూ మీ చేతిలోనే ఉన్నాయి. మీరు జ్ఞానవంతులైతే గురువులు చెప్పింది ఈశ్వరుడి ఆజ్ఞగా స్వీకరించి ప్రతినిత్యము పాటించండి, సత్ఫలితాలను పొందండి. చెప్పండి శ్రీ అరుణాచల శివం, శ్రీ అరుణాచల శివం, శ్రీ అరుణాచల శివం. గోవిందా, లక్ష్మీ రమణ గోవిందా, జగద్గురు ఆదిశంకరాచార్యులకి. నేను హరహర అంట, మీరు గోవిందా అనండి. హరహర హరహర గోవిందా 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 హర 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 గోవిందా గోవిందా. ఓం శ్రీ స్వామి అన్నదాన ప్రభువే కన్నమూల మహాగణపతియే. సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ. తిన్నదాత ఆరోగ్య భవ. తిన్నదాత తిన్నదాత తిన్నదాత. శుభం. మాట్లాడుకోవడానికి ఉన్నాయి. ఊరు ఆహ్వానించండి, వస్తాము. సనాతన ధర్మము, దేవాలయాలు ఎందుకు తిరగాలి?
Annamalai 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 Annamalai.
Annamalai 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 Annamalai.